ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్లు ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ప్రజాస్వామ్య పాలనకు నిదర్శనమని మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ చెప్పారు. ఇబ్రహీంపట్నం మండల పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్ నిర్వహించారు. ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు నాలుగు గంటల పాటు ఈ కార్యక్రమం కొనసాగింది. మొత్తం రెండు వందల పదిహేను అర్జీలు ప్రజల నుంచి స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ప్రజల సమస్యలను ఓపిగ్గా విని సంబంధిత అధికారులను పరిష్కార చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇల్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణ, రైస్ కార్డులు, ఉపాధి, పెన్షన్లు, దివ్యాంగుల సర్టిఫికెట్లు, జాతీయ నేతల విగ్రహాల ఏర్పాటుతో పాటు రెవెన్యూ, పోలీస్ శాఖలకు సంబంధించిన అర్జీలు వచ్చాయన్నారు. ప్రతి వారం ఒకరోజు మండల కేంద్రాల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని తెలిపారు.
కొన్నేమో గతంలో స్థలాలు ఇచ్చినట్టుగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో పట్టాలు ఇవ్వటమే కానీ ప్రాక్టికల్గా వాళ్ళకి భూమి చూపించిన వాళ్ళు కొంతమంది, అట్లాగే కొన్ని రెవెన్యూకి సంబంధించిన అంశాలు, అట్లాగే కొన్ని చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశాల మీద అప్లికేషన్ రావడం జరిగింది. ఇంకానేమో వృద్ధాప్య పెన్షన్లు అవన్నీ కూడా అర్హత ప్రకారం అన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంటి స్థలాలకు సంబంధించి అర్హత కలిగిన వాళ్ళందరినీ మేము అప్లోడ్ చేస్తాం, వాళ్ళు కూడా చేసుకుంటాం, వెరిఫికేషన్ జరుగుద్ది. ప్రభుత్వం ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుందంటే ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళందరూ ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయో చివరిగా వడపోత పోసి వాళ్ళందరూ తగ్గ భూమిని సేకరించి పట్టాలు ఇచ్చేటట్టుగా నిర్ణయం తీసుకున్నాం. కొంతమందికి ఏమో పొజిషన్ సర్టిఫికెట్లు, కొంతమందికి హౌసింగ్కి వెళ్ళటానికి ఎంఆర్ఓ గారు ఆథరైజేషన్ కావాలని కొన్ని అప్లికేషన్లు వచ్చినాయి. ఇవన్నీ స్వల్ప వ్యవధిలో పూర్తి చేయాల్సింది తక్షణం పూర్తి చేస్తాం. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు షిఫ్టింగ్ కావచ్చు, తొలగింపులు కావచ్చు, కొద్ది చోట్ల చిన్న చిన్న రోడ్లు అడిగారు, కొన్ని చోట్ల చిన్న చిన్న డ్రైన్లు అడిగారు, కొన్ని చోట్ల మంచినీరు పైప్ లైన్లు అడిగారు. అవన్నీ కూడా తక్షణం చేయదగ్గ చేస్తాం. ఇంటి స్థలాలు మేజర్గా ఉన్నాయి, అవన్నీ రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి మేమైతే వెంటనే అప్లోడ్ చేస్తాం. ఆ ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటుందో అప్పుడు వాళ్ళందరికీ ఇంటి పట్టాలు వచ్చినట్టు తెలియదు.
కొండపల్లి.